ప్రాపర్ గా ట్రైనింగ్ తీసుకున్న కొంతమంది పోలీసులే మోకాళ్ళ కింద షూట్ చేయడానికి తడబడుతున్నారు. కానీ ఈయన మాత్రం ఎటువంటి కంగారు లేకుండా పాయింట్ బ్లాంక్ లో ఐదుగురిని ఎలా షూట్ చేయగలిగారు?
ఇన్స్పెక్టర్ భావర్ జేఠా.
శ్రీ పార్థిబన్ గారి తుపాకీ కాల్చే ప్రతిభని మరికొందరి సామాన్యుల ప్రతిభతో పోల్చి ఓ నివేదికను సమర్పించాలని కోర్టు ఆదేశిస్తోంది.
नसरत, उधर खड़े हो जाओ। मारो।
अरे छोड़।
शाहिद, सब नोट कर लीजिए। शशिकांत, बंदूक नीचे करो। पार्थिबन, पार्थिबन, आइए।